హాయ్ అండి, welcome to my channel. మేము హోలీ రోజుని లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకుందాం, అంతర్వేది వెళ్దాం, ఎందుకంటే చాలా సంవత్సరాలు అయింది వెళ్ళి అని అనిపించింది. అయితే చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని రెడీ చేసి వాళ్ళకి కావాల్సినవన్నీ పెట్టుకుంటలోకి మాకు పన్నెండు పావు అయిపోయింది. మేము పన్నెండు పావుకు బయలుదేరాము ద్వారపూడి మీద, కానీ దారిలోనే భోజనం పార్సల్ చేసుకుందామని, ఎందుకంటే వంట చేయడానికి కూడా ఖాళీ దొరకలేదు. ఫస్ట్ అనుకుని ఉంటే ప్రిపేర్ చేసుకుందాం, ఇంకా అప్పటికప్పుడు అనుకున్న వాళ్ళని ఇంకా మాకు ప్రిపేర్ చేయడానికి అవ్వలేదు, పిల్లల్ని రెడీ చేయడమే సరిపోయింది. ఆర్కే రెస్టారెంట్లోని ఫుడ్ చాలా బాగుంటుంది అన్నారు. సో అక్కడ భోజనం పార్సల్ తీసుకున్నాం. దారిలో హోలీ కదా, వాళ్ళు హోలీ ఆడుతున్నారు. మేము ఇక్కడ రెండో గోదావరి దాటాక ఇక్కడైతే ప్లేస్ చాలా బాగుంది, ప్రశాంతంగా ఉండి. మేము మధ్యాహ్నం ఇక్కడికి వస్తులోకి రెండు అయింది. ఇక్కడ లక్ష్మీ లక్ష్మీ గణపతి టెంపుల్ ఇది చూస్తున్నారు కదా, చుట్టూ పక్కన గోదావరి, అది చుట్టూ చెట్లు ఉన్నాయి, గాలి వేస్తుంది, నీడైతే చాలా బాగుంది. మాకైతే అనిపించింది ఇంక ఇక్కడే భోజనాలు చేసి అప్పుడు బయలుదేరదాము అని. ఇంకా లాస్ట్ మేము అందరూ భోజనాలు చేసిన తర్వాత మా పాపను లేపాము భోజనానికి. భోజనాలు చేసి టూ థర్టీ ఆ టైం స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత దేవుడి దర్శనానికి వెళ్తున్నాము ఫస్ట్ టైం. ఎందుకంటే పిల్లలు మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతారు, వీళ్ళు మళ్ళీ వన్ ఇయర్ వరకు రారు. అందుకని వీళ్ళ గురించి అని దర్శనానికి ఫస్ట్ టైం వెళ్ళడం. చూస్తున్నారు కదా కారులో ఎంత అల్లరి చేస్తుందో. వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, వాళ్ళ తమ్ముడిని లాగేస్తుంది, ఒళ్ళో నేను పెట్టుకుంటానని వెనక్కి పెట్టుకుంటే వెనక్కి వచ్చేస్తుంది. చాలా అంటే చాలా అల్లరి. కోనసీమ నిజంగా కేరళలాగా ఉంది. కేరళలో వాతావరణం ఎలా ఉంటుందో చాలామంది ఏంటంటే మున్నారు కేరళ వెళ్దాం ప్రశాంతంగా ఉంటుంది అనిపిస్తుంది. అలా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కోనసీమ వెళ్ళొచ్చు ఫ్యామిలీతో. నిజంగా కేరళ ఎలా ఉందో కోనసీమ కూడా యాజ్ it is అలాగే ఉంది. చుట్టూ పచ్చని పొలాలు, కొబ్బరి చెట్లు, నీడ, మధ్యలో గెస్ట్ హౌస్లు, హౌస్లు చాలా అంటే చాలా బాగున్నాయి. కేరళ మున్నార్ తరిపించేలా ఉన్నాయి, అంత బాగుంది వాతావరణం అయితే. ఎండ అయితే బా బయట బాగా దంచేస్తుంది, కానీ నిజంగా నీడలో వెళ్తుంటే అసలు మాకు ఆ ఎండ అనిపించలేదు. కానీ మేము వెళ్ళేది ఏసీ కారే, కానీ నాన్ ఏసీలో వెళ్ళినట్టు అనిపించింది. ఎందుకంటే మా పాప ఉన్నది చూసారు కదా, ఇంకా అది ఏసీ మాట మాటకే కట్టేస్తుంది. మేము మొత్తానికి ఫోర్ ఓ క్లాక్కి వచ్చాము అంతర్వేది అండి. మొత్తానికి మధ్యాహ్నం పన్నెండు పావుకు స్టార్ట్ అయ్యి నాలుగు గంటలకి అంతర్వేది టెంపుల్కి వచ్చాం. ఇది అంతర్వేది టెంపుల్ బయట కొబ్బరికాయలు కట్టి బయట కొట్టుకోవాలి మనం. అర్చన టికెట్ తీసుకోవాలన్నా కూడా ఇక్కడే తీసుకుని మనం లోపలికి వెళ్ళాలి. ఇంకోండి ఇక్కడ ఇక్కడ టికెట్స్ తీసుకుని ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకుని మనం దేవాలయంలోకి అయితే వెళ్ళాలి. లోపడైతే మనం ప్రాంగణం చుట్టూ వీడియో తీయచ్చు, కానీ దేవుణ్ణి అయితే వీడియో తీయకూడదు గుడి ప్రాంగణంలో.
అదే గుడి ప్రాంగణం అంటే గర్భగుడి దగ్గరలో మనమైతే వీడియో తీయకూడదు. బయటకు వచ్చాక చుట్టూ మాత్రం తీయవచ్చు. మేము దర్శనం చేసి వచ్చిన తర్వాత చూడండి, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది గుళ్ళో. వదిలి రాబుద్ది అయితే అవ్వలేదు, ఎందుకంటే ఎటు చూసినా గోవిందనామాలతో ఎంత ప్రశాంతంగా ఉందో గుడి. గుడి చుట్టూ చూడండి దేవతామూర్తులు, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టోరీ కింద ఉంది. రాముల వారు, అలాగే కృష్ణుడు, అలా చుట్టూ. అలాగే మీ ఫోన్లో కనుక సరిగ్గా ఫొటోస్ గట్రా రాకపోయినా, వీడియోస్ రాకపోయినా, వీడియో అయితే నాకు తెలియదు కానీ ఫొటోస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ షూర్గా చెప్పగలను. ఇంకా ఈ బ్లూ కనిపిస్తుంది కదా టెంట్, గుడి లోపల దర్శనం చేసుకుని మీరు బయటికి రాగానే ఫొటోస్ కూడా మనకు అక్కడే తీసి అక్కడే డెవలప్మెంట్ చేసి ఇచ్చేస్తారు. ఇది వచ్చి నరసింహస్వామి అక్కగారు టెంపుల్ అంట. మేము ఇక్కడ కూడా వచ్చి దర్శనం చేసుకుని, అంటే లోపల పూజారి చెప్పడం వల్ల వచ్చాము మేము ఫస్ట్ టైము. అక్కడ దర్శనం చేసుకొని చిన్న పాప ఉంది కదా తన కోసమని బీచ్కి వచ్చాము. మేము బీచ్కి వస్తేలాగా around five thirty six six అయిపోయింది. సిక్స్ అయిపోయింది మేము టెంపుల్ నుంచి బయటకు వస్తుల్లోకి. అక్కడ దర్శనాలు చేసుకుని మళ్ళీ బీచ్కి వస్తలోకి తిన్న కాసేపు బీచ్ చూపించి, బీచ్లో కొంచెం స్నానం చేయించి, గుర్రం ఎక్కించి, ఒక half an hour one hour తిన్న కొంచెం ఆడించి, అప్పుడు మేమైతే ఇంక వేరే టెంపుల్స్కి వెళ్ళడానికి హోప్ లేదు. ఎందుకంటే మేము అక్కడికి వెళ్ళే టైంకి టెంపుల్ క్లోజ్ చేసేస్తారు, ఎందుకంటే ఇప్పుడు ఆరు అయిపోయింది. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఇక్కడే అన్నా చెల్లెలు గట్టు ఉంటుందంట. అలాగే గట్టు ఉందంటే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మేము చూసాం, ఫోర్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు అన్నా చెల్లెలు గట్టు దగ్గరికి వెళ్ళారు. అలాగే సముద్రం గోదావరి కలిసే చోటు దగ్గరికి వెళ్ళాము. కానీ ఈసారి అవన్నీ వెళ్ళలేదండి, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా ఇద్దరు. ఇంకా ఇంటికి బయలుదేరిపోయాం. దానికి తోడు మా బాబు ఒకడు ఇంటికాడ వెయిట్ చేస్తాడు. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.